రామగుండం కార్పొరేషన్ టౌన్ ప్లానింగ్ అధికారులను సస్పెండ్ చేయాలి. ఏఐఎస్ఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి మార్కపురి సూర్య డిమాండ్ చేశారు. రామగుండం కార్పొరేషన్ పరిధి కాశీపల్లిలో నిబంధనలకు విరుద్ధంగా అక్రమ నిర్మాణాలు చేపట్టిన టౌన్ ప్లానింగ్ అధికారులు ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదని, అక్రమంగా నిర్మించిన హోటల్ శ్రీమయి లగ్జరీ వెనకాల నూతన భవనాన్ని తొలగించాలని సోమవారం గోదావరిఖని మెయిన్ చౌరస్తాలో టౌన్ ప్లానింగ్ దిష్టిబొమ్మను దగ్ధం చేసే క్రమంలో పోలీసులు అడ్డుకున్నారు. ఈ సందర్భంగా సూర్య మాట్లాడుతూ రామగుండం కార్పొరేషన్ పరిధిలో అనుమతులు లేకుండా జరుగుతున్న నిర్మాణాలపై రామగుండం నగరపాలక సంస్థ ఇన్ఛార్జ్ కమిషనర్ అరుణశ్రీకి ఫిర్యాదు చేసిన టౌన్ ప్లానింగ్ అధికారులలో చలనం లేదని, అక్రమ నిర్మాణాలకు అండగా ఉన్న అధికారులపై చర్యలు తీసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు. కార్పొరేషన్ పరిధిలో అనేక అక్రమ నిర్మాణాలు జరుగుతున్నా టౌన్ ప్లానింగ్ అధికారులు ఏమీ పట్టనట్టు వ్యవహరిస్తున్నారని, నిబంధనలకు విరుద్ధంగా ఉన్నప్పటికీ అనుమతులు మంజూరు చేస్తూ అవినీతికి పాల్పడుతున్నారని ఆరోపించారు. నూతన మున్సిపల్ చట్టం 2019 సెక్షన్ 174, 178, 181 ప్రకారం ఈ అక్రమ నిర్మాణంపై చర్యలు తీసుకోవాలని, రామగుండం కార్పొరేషన్ పరిధిలో అనేక అక్రమ నిర్మాణాలపై చర్యలు తీసుకోకుండా అవినీతికి పాల్పడుతున్న టౌన్ ప్లానింగ్ అధికారులను వెంటనే సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు.
రామగుండం కార్పొరేషన్ పరిధిలో అక్రమ నిర్మాణాలపై చర్యలు తీసుకొని టౌన్ ప్లానింగ్ ఏసీపీని వెంటనే సస్పెండ్ చేయాలని నిరసిస్తూ టౌన్ ప్లానింగ్ దిష్టిబొమ్మను దగ్ధం చేసే ప్రయత్నం చేస్తుండగా వన్ టౌన్ పోలీసులు అడ్డుకొని ఆ దిష్టిబొమ్మను లాక్కొని అఖిల భారత యువజన సమైక్య నాయకత్వాన్ని అరెస్టు చేయడం జరిగింది. రామగుండం కార్పొరేషన్ పరిధిలో అనేక అక్రమ కట్టడాలు జరుగుతున్నా వాటిపై చర్యలు తీసుకోవాలని గత కొన్ని రోజులుగా ఏఐవైఎఫ్గా ఫిర్యాదులు చేస్తున్నప్పటికీ టౌన్ ప్లానింగ్ ఏసీపీ కానీ టౌన్ ప్లానింగ్ అధికారులు కానీ పట్టించుకోవడం లేదు. నూతన మున్సిపల్ చట్టం ప్రకారం అక్రమంగా జరిగినటువంటి నిర్మాణాలను తొలగించాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఈ కార్యక్రమంలో ఏఐఎస్ఎఫ్ జిల్లా అధ్యక్షులు ఆరేపల్లి మానస్ కుమార్, నగర కార్యదర్శి ఆశాల నవీన్, నాయకులు రానవేణి సుధీర్, వినయ్, పోతరాజు నాగరాజ్, నరేష్, సాయి తదితరులు పాల్గొన్నారు.